ముత్యాలరెడ్డి నగర్ నుంచి మహాప్రస్థానం రోడ్డు దాదాపుగా ఒక మూడు వందల మీటర్ల రిటైనింగ్ వాల్ డ్రైన్కి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికోసం శంకుస్థాపన చేసుకుంటున్నాము. అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సెంట్రల్ ఫండ్స్ నుంచి వచ్చింది. మన ఆంధ్ర రాష్ట్రంలో గిన్నిస్ రికార్డు కూడా పొంది అంత అద్భుతంగా జరిపించుకున్నందుకు ఆనందం పొందాల్సింది పోయి ప్రతిదానికి కూడా దాంతోనే కనెక్ట్ చేసుకోవడం, లేదంటే ఇంక ఇతర ఇతర ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చేసే ప్రయత్నాలకి కనెక్ట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరము. ఈరోజు అక్కడ జరుగుతున్న పనులకి సహకరించకపోగా ఇలా ఏదో ఒక అభండాలు వేస్తూ దాన్ని అవ అంతరాయం కలిగించడం అనేది ఏమాత్రం సమంజసం కాదు.